అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోవాలని అంటే ఏం చేస్తే మన రెస్పెక్ట్కి భంగం కలగకుండా ఉంటుంది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. సెల్ఫ్ రెస్పెక్ట్ అని అంటే ప్రతి మనిషికి ఒక ఆత్మగౌరవం అనేది ఉంటుంది. తను దాన్ని ఆశిస్తూ ఉంటాడు. అంటే తన యొక్క ఆత్మగౌరవాన్ని ఎవరూ భంగపరచకూడదని, తనని ఎవరూ కించపరచకూడదని, లేదా తనని ఎవరూ మాటలు అనకూడదని, లేదా విమర్శించకూడదని, తన క్యారెక్టర్ని ఎవరు కూడా అసాసినేషన్ చేయకూడదని, ఇవన్నీ కూడా ప్రతి మనిషి ఆశిస్తూ ఉంటాడు. మనం కూడా చెప్తూ ఉంటాం, నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ లేదా అంటే నీకు ఆత్మగౌరవం లేదా, ఏంటి సిగ్గు లేకుండా నేను ఎన్నిసార్లు తిడుతున్నా నువ్వేం పట్టించుకోవట్లేదు. మరి ముఖ్యంగా చదువుకునేటువంటి పిల్లల దగ్గర ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి పిల్లల దగ్గర తల్లిదండ్రులు లేదా కుటుంబ సభ్యులు అదే పనిగా తిడుతూ ఉంటారు. చిన్నపిల్లలకి ఆత్మగౌరవం ఏంటంటే ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఆత్మగౌరవం అనేది ఒకటి ఉంటుంది. దాన్ని హర్ట్ చేయకూడదు మనం, దానికి కించపరిచేలా మాట్లాడకూడదు వాళ్ళని. అలా మాట్లాడితే వాళ్ళు మానసికంగా చాలా కృంగిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళు చాలామంది మనం కూడా అంటూ ఉంటారు, నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది అని. ఎస్, ఖచ్చితంగా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది. కానీ చాలా సందర్భాల్లో మనం ఏం చేస్తామంటే మన కింద వాళ్ళని, మన మీద ఆధారపడినటువంటి వాళ్ళని ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ భంగం కలిగే విధంగా మాట్లాడుతూ ఉంటాం, విమర్శిస్తూ ఉంటాం. మరి ముఖ్యంగా మహిళలు అయితే చెప్పాల్సిన అవసరం లేదు. భర్త నుంచి విపరీతమైనటువంటి వేధింపులు ఉంటాయి, చూటుముడు మాటలు ఉంటాయి, అత్తగారి నుంచి ఉంటాయి, ఆడపడుచుల నుంచి ఉంటాయి, తోటికోడల నుంచి ఉంటాయి. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. కనీసం మనిషి కింద విలువ లేకుండా కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఈ సెల్ఫ్ రెస్పెక్ట్కి ఇంత భంగం కలుగుతూ ఉంటే ఆ భంగం కలిగేటటువంటి వ్యక్తులు ఏం చేయాలి అని అంటే ఖచ్చితంగా వాళ్ళు ఏంటో వాళ్ళు నిరూపించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ప్రస్తుత సమాజంలో ఆర్థికంగా ఇండిపెండెంట్గా ఉన్నటువంటి వ్యక్తులు అంటే ఎవరి మీద ఆర్థికపరమైనటువంటి అంశాలతో ఆధారపడకుండా వాళ్ళకంటూ ఒక చక్కటి ఉద్యోగము లేదా ఏదైనా వ్యాపారము లేకపోతే ఏదైనా ఆదాయ వనరు వచ్చేటటువంటి విధంగా కనుక వాళ్ళు నిలబడగలిగితే ఖచ్చితంగా అక్కడ గౌరవం దక్కుతుంటుంది. ఎవరు కూడా ఓ మాట అనే ప్రయత్నం కూడా చేయరు. సర్వసాధారణంగా ఏం జరుగుతుంటుందంటే డిపెండెంట్స్, మనం ఎదుటి వ్యక్తుల మీద ఆధారపడి ఉంటే ఖచ్చితంగా మన యొక్క ఆత్మగౌరవాన్ని ప్రతిసారి దెబ్బతీస్తున్నటువంటి పరిస్థితి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అందుకనే చెప్తారు మహిళా సాధికారత విషయంలో కూడా మహిళలకి అన్ని రకాలైనటువంటి సమానమైన అవకాశాలు ఉన్నప్పటికీ కూడా, లేదా చట్టంలో ఏ విధమైనటువంటి వివక్ష చూపకూడదని కాన్స్టిట్యూషన్లో చెప్పినప్పటికీ కూడా చాలా మటుకు ఈ వివక్షకు ఎందుకు లోనవుతున్నారు అని అంటే వాళ్ళకి ఆర్థికంగా నిలబడగలిగినటువంటి స్థాయి లేకపోవటం, డిపెండెంట్గా ఉండటం, చదువు విషయంలో సరైనటువంటి చదువుకోకపోవటం, ఇవన్నీ కూడా ఒక ప్రధానమైనటువంటి కారణాలు. అందుకని మనకు ఆత్మగౌరవం మనం కాపాడుకోగలగాలి, ఎదుటి వ్యక్తి మన ఆత్మగౌరవానికి భంగం లేకుండా ఉండాలి అని అంటే నువ్వేంటో నువ్వు నిరూపించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. నీ శక్తి ఏంటి, నీ బలాలు ఏంటి, వాటిని సానపెట్టి మరింత బలవంతంగా నువ్వు తయారయ్యేటువంటి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఎవరు హౌస్ వైఫ్గా ఉండేటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, అంటే ఉద్యోగాలు చేయాలి అందరూ నేను చెప్పట్లా, మనం ఉద్యోగం చేయగలిగినటువంటి స్థాయికి మనం రాగలగాలి. ఉద్యోగం చేయడం చేయకపోవడం అనేది వాళ్ళిద్దరి నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది, భార్యాభర్తల నిర్ణయాన్ని బట్టి. ఉద్యోగం చెయ్యకపోయినా కూడా నువ్వు ఏంటో నువ్వు నిరూపించుకోగలవు అనేటువంటి స్థాయిలో మనం ఉండి చదువు పరంగా కానీ తెలివితేటల పరంగా కానీ ఇవన్నీ కూడా మనం చేయగలిగితే ఖచ్చితంగా మన సెల్ఫ్ రెస్పెక్ట్కి భంగం కలగకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ప్రస్తుత సమాజంలో ఎందుకులే చదువు, ఎందుకులే ఆడవాళ్ళకి, ఏ ఉద్యోగాలు చేయాల్సినటువంటి అవసరం ఏంటిలే అనేటువంటిది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కానీ ఒక మనిషి గౌరవించబడాలి అని అంటే ఖచ్చితంగా చదువు ఉండాల్సిన అవసరం ఉంది. తన కాళ్ళ మీద తను నిలబడగలిగినటువంటి సామర్థ్యాలు తన దగ్గర ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆర్థికంగా కూడా బలంగా తయారవ్వాల్సినటువంటి అవసరం కూడా చాలా ఎక్కువగానే ఉంది. అది మనం చేయాల్సినటువంటి పరిస్థితి. అయితే మనిషి ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉండాలి. చేంజ్కి అవ్వాలి అని అంటే మనిషికి ఒక ప్రేరణ అనేది ఏదైనా ఉండాలి, అంటే మోటివేషన్ అనేది ఒకటి ఉండాలి. మోటివేషన్ కనుక ఉన్నట్టయితే మనిషి ఖచ్చితంగా చేంజ్ అవుతాడు. ఏంటి నేను ఎప్పుడు ఇలాగే ఉండిపోయాను, ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగే ఉంది అనేటువంటి విధంగా కాకుండా నిరంతరం ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకునేటువంటి ప్రయత్నం. ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళు కూడా చేయాల్సినటువంటి పని ఏంటంటే, నిజంగా మనకు అంత అవసరం లేకపోయినా, నువ్వు కష్టపడాల్సినటువంటి పని లేకపోయినా, నువ్వు డబ్బు సంపాదించాల్సినటువంటి అవసరం లేకపోయినా కూడా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడేటువంటి ఆ స్కిల్స్ని నేర్చుకోగలగాలి, క్రియేటివ్గా ఆలోచించగలగాలి. అలా గనక చేయగలిగితే ఖచ్చితంగా రెస్పెక్ట్ అనేది దొరుకుతుంది అందరి దగ్గర నుంచి కూడా. అందుకని సమాజంలో మనం గౌరవించబడాలి అని అంటే నువ్వేంటో నువ్వు నిరూపించుకొని తీరాలి. నీ దగ్గర ఉన్నటువంటి నైపుణ్యాలని ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎక్కడ చూపించాలో అక్కడ చూపించాల్సిన అవసరం ఉంటుంది. నీ తెలివితేటలకి మరింత పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎవరైతే విజేతలు అవుతారో, ఎవరైతే సక్సెస్ అవుతారో, ఎవరైతే తన యొక్క వృత్తిలోనో ఉద్యోగంలోనో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారో వాళ్ళకి ఎక్కువ గౌరవం అనేది దక్కేటటువంటి పరిస్థితి ఉంటుంది. నిజంగా ఒక మాట అన్నా కూడా పడేటువంటి పరిస్థితి కూడా ఈ సమాజం అలా ఉంది. అధికారం ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర అణిగి మణిగి ఉంటారు. వాళ్ళు తప్పులు చేస్తున్నా, వాళ్ళు సరైనటువంటి మనుషులు కాకపోయినా, వాళ్ళ జీవన విధానంలో సరైనటువంటి విధానం లేకపోయినా కూడా ఎందుకు గౌరవిస్తారనంటే వాళ్ళు ఆర్థికంగా బలవంతులు, అధికారపరంగా బలవంతులు, వాళ్ళ దగ్గర పదవి ఉంది, అధికారం ఉంది, లేదా ఉన్నతమైనటువంటి ఉద్యోగంలో ఉన్నారు కాబట్టి భరించాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగ ఉంది కదా అని చెప్పేసి మనం కూడా ఎదుటి వ్యక్తి యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ భంగం కలిగే విధంగా ప్రవర్తించడం కూడా తప్పే. మనం ఎప్పుడు ఎదుటి వ్యక్తి నుంచి ఏం ఆశిస్తున్నామో, ఏ గౌరవాన్ని ఆశిస్తున్నావో, ఏ ప్రేమని ఆప్యాయతను ఆశిస్తున్నావో, ఏది నీకు సహాయపడాలని నువ్వు ఆశిస్తున్నావో అది కూడా నువ్వు ఎదుటి వ్యక్తి దగ్గర చూపించగలగాలి. చూపిస్తేనే మనం ఆశించడానికి అర్హత ఉన్నటువంటి వ్యక్తులం. అంతేగాని వన్ సైడ్గా ఎక్కడున్నా సరే అది సరైనటువంటిది కాదు. కాబట్టి మన యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా వేధింపులకు గురవుతున్నటువంటి వాళ్ళు కూర్చొని బాధపడకుండా, లేదా ఎవరైనా పై స్థాయి మనుషులు కింద స్థాయి వాళ్ళని తిడుతూ ఉన్నా మనం ఒకటి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఏంటంటే, పడేటటువంటి వాళ్ళు దాన్ని ఒక కసిగా తీసుకోగలగాలి. నేనేంటి ఇలా అనిపించుకుంటున్నాను, నన్ను ఎందుకు ఇలా విమర్శిస్తున్నారు, నేను ఈరోజు వాళ్ళ మీద ఆధారపడ్డాననే కదా ఇలా మాట్లాడుతున్నారు, లేదా నాకు తెలివితేటలు తక్కువనే కదా ఈ రకంగా తిడుతున్నారు, లేదా నేను చేస్తున్నటువంటి పనిని సరిగా సక్రమంగా చేయకపోవడం వల్లే కదా ఈ మాటలు అంటున్నారు అనేటువంటి విషయాన్ని తెలుసుకొని దేని గురించి అయితే నీ సెల్ఫ్ రెస్పెక్ట్కి భంగం కలుగుతుందో అది కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయాలి అని అంటే నువ్వు మారి తీరాలి, నువ్వు చేంజ్ అయ్యి తీరాలి, నీలో సామర్థ్యాన్ని పెంచుకొని తీరాలి. నువ్వు ఈ పని ఏంటి ఎలా చేస్తున్నావు పనికి మానవుడా అని తిట్టారనుకోండి, ఆ పనిని ఎంత సమర్థవంతంగా చేయాలో అంత సమర్థవంతంగా చేస్తే దానికి సమాధానం చెప్పినట్టు. అంతేగాని మనం డిమోటివేట్ అయిపోతాం. ఎదుటి వ్యక్తి తిడుతూ ఉంటే మరింత దిగజారిపోతుంది మన పెర్ఫార్మెన్స్. అది కాదు మనం చేయాల్సింది. నేను మాట పడకూడదు, నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది, నేను ఎందుకు అనిపించుకోవాలి అనేటువంటిది కావాలి మనిషికి. ఆ కసి వస్తే నేనేంటో నేను నిరూపించుకోవాలి, నన్ను ఇలా తిడతారా, మార్కులు తక్కువ వచ్చినాయి అని అంటారా, నేను మార్కులు తెచ్చుకుని చూపిస్తాను అనేటువంటి కసి ఉండాలి. ఏదైనా పని సక్రమంగా చేయకపోతే ఇంట్లో వాళ్ళు తిడుతూ ఉంటే ఆ పనిని సక్రమంగా చేసి దానికి సమాధానం చెప్పి గౌరవాన్ని మనంతట మనం సంపాదించుకోగలగాలి. మనం చాలా సందర్భాల్లో అనుకుంటాం ఏదన్నా ఉంటే డబ్బు ఉంటే వచ్చేస్తుందేమో అని చెప్పేసి. కొనుక్కోలేం కదా గౌరవాన్ని, డబ్బు ఇచ్చి కొనుక్కోలేము. మన ప్రవర్తన ద్వారానే దాన్ని కొనుక్కోగలం. మనం నిరూపించుకోవాలి, నువ్వేంటో నువ్వు నిరూపించుకునేటువంటి ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే గౌరవం అనేది మనకి దక్కుతుంది. కాబట్టి సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ప్రధానమైన అంశం ఏ మనిషికైనా సరే. మనిషిగా జీవిస్తున్నాం అని అంటే గౌరవంగా జీవించాలి. ఎవరితోనూ మాట అనిపించుకునేలా కాకుండా ఏం బ్రతికేర్రా అని అనిపించుకునేలా, ఆ పని అతనికి అప్పగిస్తే ఇంక తిరిగి చూసుకోక్కర్లేదు అనే విధంగా, చాలా క్రమశిక్షణ కలిగినటువంటి మనిషి అని అనిపించుకునే విధంగా ఈ విధమైనటువంటి ప్రవర్తన ఉండాలి. మరి ముఖ్యంగా ఆర్థికంగా మనిషి బలపడకపోతే ఎవ్వరు కూడా గౌరవం ఇవ్వరు. అలాగే నువ్వేంటో నువ్వు నిరూపించుకోకపోతే ఎవరు కూడా గౌరవం ఇవ్వరు, చులకనగా మాట్లాడతారు. గెలిచినటువంటి వాడు ఎంత పనికిమాలినోడైనా, లేదా అధికారం సంపాదించేసినోడు ఎంత అవినీతిపరుడైనా వాళ్ళకి గౌరవం దక్కేస్తుంది, అనుమానం లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు దాని గురించి గౌరవిస్తారు. అందరూ గౌరవించకపోవచ్చు, ఆ గౌరవాల్లో తేడాలు కూడా ఉంటాయి. ఆ ఇచ్చేటటువంటి గౌరవం కేవలం ఆ డబ్బు కోసం దానికోసం ఇచ్చేటటువంటి గౌరవాల కిందే ఉంటాయి. కాబట్టి మీరు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడుకునే ప్రయత్నం చేయండి. సెల్ఫ్ రెస్పెక్ట్ మనకు రావాలి, మనం కాపాడుకోగలగాలి, ఎదుటి వ్యక్తి దానికి భంగం కలిగించకూడదు అని అంటే నువ్వేంటో నువ్వు నిరూపించుకునేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.